ఫ్రెండ్స్, తమిళాలు చూసారు కదా గోతుల బార గురించి. ఇప్పుడు మా అమ్మ చెప్పేది ఈ వీడియోలో చూడండి.
అందరూ అనుకుంటారండి గో తులాభారం అంటే ఏంటి, ఎలా వేస్తారు, మరి మనం పెట్టేలాంటి కాటాలు పెద్ద పెద్దవి ఉంటాయా ఏంటని అందరికీ డౌట్స్ ఉంటాయి. ఈ వీడియోలో క్లియర్గా చూసేయండి. గోవులకి సపరేట్గా ఇలాగా కాటాలుగా చేస్తారు. ఒకవైపు గోవును పెట్టడానికి, ఇంకోవైపు దానా కానీ కూరగాయలు కానీ ఏదో ఒకటి ఆ త్రాసులో పెట్టడం కోసం రెడీ చేస్తారు. ఈ గో తులాభారం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి, మీకు నచ్చుతుంది.
ఇదిగోండి మా చెల్లి చూడండి, ఆవు ఆవులు ఎలా తొంగ చేస్తుందో.
దున్ని ఏంటిదిరా అది?
గోశాలలో ఆవులు అలాగే కట్టుంటారు చూడండి. ఒక దర్శనం చేసుకుంటున్నారు ఆవులకి చూడండి. అలాగే మేత కూడా వస్తున్నారు. దుండిగా చూడండి ఎలా నుంచొని దండం పెట్టుకుంటున్నారు మా చెల్లి చూడండి. ఓం నమ శివాయ. నేను ఈ చెట్టు దగ్గర ఉంచున్నా, ఈ చెట్టుపై తెలిస్తే కామెంట్ చేయండి. గోశాలకు వచ్చేసాం. చూడండి, అది కూడా అక్కడ ఎల్లో కలర్ కనపడుతుంది కదా, అదే వేటాస్. ఓ దాంట్లో ఆవు, ఒక దాంట్లో గడ్డి లాస్తే పచ్చి బెల్లం వేస్తారు. ఆ వెయిట్ చూసి చూడండి. ఇప్పుడు చూడండి, చూడండి, వెళ్ళారు ఎదురు వస్తున్నారు చూడండి.
ఏలూరులో ఉన్న గో సంరక్షణ సమితికి వచ్చామండి మేము గోతులాభారం చూడడం కోసం. ఇదిగోండి ఇక్కడే చేస్తున్నారు. నిన్న కృష్ణాష్టమి వేడుకలు అక్కడ జరిగినాయి. గోతులాభారం ఇక్కడ జరుగుతుంది. అందరూ రెడీ చేస్తున్నారు గోతులాభారానికి.
మేమే ఆవు.
ఇందా తిన్నారండి, అందుకని వద్దన్నారు.
ఇదిగోండి ఇక్కడ దండేసి రెడీగా ఉన్నారు. మేము ఒక నుంచి చూస్తున్నాం.
అన్వి కాలు పెట్టకూడదమ్మా.
అలాగే కాలేసి ఆడుకుంటున్నాం కదా. మా జిల్లు కూడా చూడండి, ఫోటోషూట్ అయినా మా ఫోటో తెస్తున్నాం మేము. అలా ఆడుకుంటుంటే చూడండి ఫ్రెండ్స్, గోతుల భారం ప్రాణం అవుతుంది. ఇదిగోండి గోమాతల్ని తీసుకొస్తున్నారు. పసుపు రాస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, పసుపు రాస్తున్నారు గోమాతకి చూడండి. గోమాతకి పసుపు రాస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. ఇదిగోండి కాలుకి రాస్తున్నారు గోమాత కాలుకి. ఇదిగోండి కుంకుమ పెడుతున్నారు. అదిగోండి తలకి పసుపు రాస్తున్నారు చూడండి.
చూడండి, ఓ మా అమ్మ దండం పెట్టుకుంటుంది గోమాతకి. అదే ఫొటోస్ దునిగా చూడండి, మేము భయం లేకుండా పెట్టుకుంటున్నాం నన్ను. చూడండి ఫ్రెండ్స్, అలా రాస్తున్నారు గోమాతకి. గోవు ఇప్పుడు మోతం పోస్తుంది. అందరూ తీసుకొని తల్లగడ్డ తలకి తీసుకుంటున్నారు. అయితే మాకు మా అమ్మకి అది వేశారు కొంచెం గో గోమూత్రం. చూడండి, మా చెల్లి దండం పెట్టుకుంటుంది. నా భయం వేసి నేను వెనక్కి వచ్చేస్తాను. నా చెల్లికి చెప్పి అది కూడా వెనక్కి వచ్చేస్తుంది. అదిగోండి, గోమాతని ఎక్కిస్తున్నారు తోటలోకి.
ప్రవర్తమానస్య ఆర్చ బ్రాహ్మణః ద్వితీయవరార్థే శ్వేతవరాహకల్పే ఉత్తరప్రదేశే శ్రీలంకోత్తరప్రదేశే కృష్ణ గోదావరి మధ్యప్రదేశే భగవదాలయే సకల దేవతామూర్తి చాంద్రమానేన
గో తులాభారం ప్రారంభం అయిపోయింది. కట్టలేశారు. పూజ అన్ని లైన్లో వస్తాయి, అన్ని చూసండి.
యజమానస్య మునుకుల గోత్రోద్భవ వదిలేసి మునుకుల గోత్రోద్భవస్య ఆరాధనం కరిష్యే.
చూడండి ఫ్రెండ్స్, గోమాత మీకు నచ్చుతుంది. లాస్ట్ వరకు చూడండి, అలాగే కామెంట్ చేసి చూడండి, చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి.
గోదేవతాభ్యో నమః. ధ్యాయామి. రెండు అక్షంతలు వేయండి ఆ పృష్ఠభాగంలో. ధ్యాయామి. రెండు పుష్పాలు తీసుకోండి. ఆ అమ్మవారి పృష్ఠభాగం దగ్గర వేయండి. ఆవాహయామి ఆసనార్థం సువర్ణ కటిక రత్న పుష్ప అర్థం పుష్పం సమర్పయామి. ఉత్తర్యార్థం చ సమర్పయామి. గోదేవతాభ్యో నమః. హరిద్ర కుంకుమ సమర్పయామి. అమ్మ కాటలో చూసారా? మా అమ్మ మా అమ్మగారు బాబుడే అమ్మా కదలీ ఫలం అయ్యా తోల్తి ఎక్కడా పెట్టేసి తినేస్తుంది. కదలీ ఫలం గోదేవత సమర్పయామి. తాంబూలార్థం తాంబూల చర్వాణాని సమర్పయామి. గోమాత్రే నమః. నమః. యజ్ఞ ఫలదాయిన్యే నమః. తాపత్రయ వినాశినే నమః. సీత గోదేవతాభ్యో నమో నమః. నీరాంజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనం సమర్పయామి. గోవింద దేవతాయే నమః నీరాంజనం దర్శయామి. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం తత్పురుషాయ విద్మహే సహస్రాక్ష. గోవింద గోవింద గోవింద. గోదేవతాభ్యో నమః. చక్క కృష్ణుని తులాభారం వేసినట్టుగా మీరు కూడా తులాభారం వేశారు కృష్ణుడే. అయ్యా ప్రదక్షిణ మూడు ప్రదక్షిణ చేశారు, ఇప్పుడు చేయాలి. నారాయణ గోవత్సదాం తుభ్యమహం సంప్రదదే నమమ. నారాయణ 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 అర్పణమస్తు. తనకు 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 తనకు
అమ్మా అమ్మొస్తానమ్మా, అమ్మొస్తుంది.
సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. యజ్ఞేశ్వర్యై నమః. యజ్ఞఫలదాయిన్యై నమః. అయ్యా కాస్త ప్రదక్షిణ చేయండి. అయ్యా తర్వాత వారు
తీసుకొచ్చేస్తానమ్మా.
గుప్తా గారు పెట్టాక తీయండి, పెట్టాక తీయండి.
అవును తీసేస్తున్నాడా? చూసు చూడు, అమ్మా మళ్ళా బక్సా అంటే
ఈ గో తులాభారం వీడియో మీకు నచ్చినట్లయితే Anvitha Chiranjeevi ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే బక్సా అంటే.
Thanks for watching. జై శ్రీకృష్ణ.